హలో అండి అందరికీ. ఈరోజు నేనైతే బంగాళదుంప టమాటా కాంబినేషన్తో కర్రీ అయితే చేయబోతున్నాను. ఈ కర్రీ అయితే మా వారికి అయితే చాలా ఇష్టం అండి. నా మ్యారేజ్ అయిన కొత్తలో, అంటే కొత్తలో కాదండి, ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ గడిచిన తర్వాత, మ్యారేజ్ అయిన 3 ఇయర్స్ తర్వాత ఎక్కువ ఈ కర్రీ చేసేదాన్నండి నేను ఎక్కువగా. అంటే మా వారు అంత ఇష్టపడతాడు ఈ కర్రీ అయితే, బంగాళదుంప టమాటా కర్రీ అయితే. బంగాళదుంప మాత్రం ఎక్కువగా వేయకూడదు అంటాడు, టమాటా అయితే కొంచెం ఎక్కువగా ఉండాలంటాడు మా వారు. టమాటాలు ఎక్కువ వేసి బంగాళదుంపలు ఒక 2 లేకపోతే 3 మాత్రమే వేయమంటాడు. అప్పుడే ఆ కర్రీ చాలా బాగుంటుంది అంటాడు. అందుకోసమే మా వారి కోసం అయితే ఇది నేను వారంలో 2 సార్లన్నా అలా చేసేదాన్నండి. కానీ ఇప్పుడు చేయట్లేదు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు ఎక్కువగా ఆకుకూరలు, ఇంకా పిల్లలు కదా, అప్పుడంటే మా వారు నేను చిన్న పిల్లలు ఎంత తింటారండి వాళ్ళు అప్పుడు. ఇప్పుడు కొంచెం హెల్దీ ఫుడ్ పెట్టుకోవాలి కదా పిల్లలకి, అందుకోసమే. ఇక మీకు తెలిసే ఉంటుంది, ఈ సీజన్ అయితే వచ్చేసింది, ఇక ఆకుకూరల పిచ్చి శారద వదలదులేండి అనుకుంటున్నారేమో. అవునండి నిజమే, ఇక వదలను ఆకుకూరలు. ఈ 1 మంత్ దాకా ఆకుకూరలు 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 ఇంకింతే ఉంటుంది. ఇక చక్కగా అయితే చూసారా, పెద్దఉల్లిపాయలు చక్కగా ఆయిల్లో మగ్గిన తర్వాత 2 పచ్చిమిరకాయలు చీలికలు మగ్గిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అప్పుడప్పుడు ఇలా చిన్నగా జరుగుతూ ఉంటాయి మిస్టేక్స్. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు తప్పుగా అనుకోకండి, మాటలు అనేటివి కొంచెం తడపడతాయి అన్నమాట. సో బాగానే చెప్తాను, చెప్పేటప్పుడు ఎన్ని చూసుకోవాలో తెలుసా. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే జామకాయలు వస్తాయి, అన్ని కేకలు పెట్టుకుంటూ వస్తూ ఉంటారు, ఉల్లిపాయలు వస్తాయి, ఆటో సౌండ్, ఇవన్నీ సౌండ్ ఎక్కడ యాడ్ అవుతాయో అని భయం భయంగా ఇస్తానే ఉంటాను. కానీ లేకపోతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే మా వారన్న వస్తారు, ఎన్ని లేకపోతే వాటర్ అబ్బాయి అన్న వస్తాడు, అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కానీ వాటిని అన్నిటిని చూసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. ఇక చూసారు కదా, చక్కగా ఆయిల్లో ఇవన్నీ వేసాను. టమాటా ముక్కలు బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత చక్కగా అయితే కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఇక దీంట్లో ధనియా పౌడరు, ఉప్పు, కారం వేసేసి, మీకు ఎక్కువగా పులుసు కావాలనుకుంటే వాటర్ అయితే వేయండి అన్నమాట. లేకపోతే వద్దు అనుకుంటే గట్టిగా కొంచెం గ్రేవీ మోడల్గా చేయాలి అనుకుంటే, గ్రేవీ ప్రాసెస్లో చేయాలి అనుకుంటే గ్రేవీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బంగాళదుంపలు అనేటివి ఊరకనే ఉడికిపోతాయి. చూసారా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను, చాలా బాగుంటుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే. గ్రేవీలో కావాలి మనకు, చపాతీల్లోకి కావాలి అంటే మాత్రం ఇలా చేసుకోవాలి. వద్దులే మనకు రైస్లోనే కదా పులుసుగా ఉంటేనే బాగుంటుంది అనుకుంటే మాత్రం వాటర్ పోసుకోవాలన్నమాట. అలా పోసేసుకోవాలి. బంగాళదుంపలు ఊరకనే ఉడికిపోతాయి, ముక్కలు ఊరకనే ఉడికిపోతాయి కాబట్టి మనం ఇలా చేసుకోవాలన్నమాట.
నేనైతే ఎక్కువ గుజ్జుగానే చేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెం పులుసు పెడితే మా ఆయన పులుసు కంటే ఇలా గ్రేవీగా చేస్తేనే బాగుంటుంది అంటాడు. పులుసుగా కూడా పెట్టమంటాడు. కాకపోతే అప్పుడు టమాటాలు ఇంకా ఎక్కువ వేసి బంగాళదుంపలు 1, 2 లేని కొంచెం బంగాళదుంపలు ఈరోజు 4 వేసానులేండి, కొంచెం ముక్కలు ఎక్కువగానే ఉన్నాయి, అలా వేసాను అన్నమాట. గుజ్జుగానే చేద్దాంలేండి అని అలా చేశాను అన్నమాట. ఇలా చేసుకోవాలి. చపాతీలోకి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. ఈ కర్రీ మాత్రం అసలు నో ఆప్షన్, వేరే పేరు పెట్టాల్సిన అవసరం లేదు. అసలు తెలంగాణలో చపాతీ చేసామా అంటే ముందు కాంబినేషన్ వచ్చేసి బంగాళదుంప వంకాయ కలిపి వండిన కర్రీ అన్నమాట. మనం మసాలా వంకాయ ఏ మోడల్లో అయితే వండుకుంటామో ఆ మోడల్లో వండుతారనమాట. గట్టిగా చాలా గ్రేవీగా వండేసి చపాతీలోకి నెంబర్ 1 కాంబినేషన్ తెలంగాణ స్పెషల్లో. అయితే లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేశాను. చాలా చాలా బాగుంటుంది కొత్తిమీర వేస్తే. ఫైనల్గా ఇంట్లో ప్రస్తుతం ఉంది, టైంకి వేస్తున్నాను, లేకపోతే నో అండి. అంత మనం చేసే విధానంలోనే ఉంటుంది కర్రీస్ కానివ్వండి, అన్నీ వేస్తేనే టేస్ట్ వస్తుందా అలా ఏం కాదు, మనం వండుకునే విధానంలో ఉంటుంది. నాకు ఒక వస్తువు ఉండి ఉప్పు కారం ఉన్నా కూడా ఆ వంటని టేస్ట్గా వండుతా. ఇన్ని మసాలాలు వేసి అవన్నీ లేకుండా కూడా టేస్ట్గా వండమన్నా కూడా వండుతా. ఎందుకంటే మనం ఏ ఫుడ్ అయినా సరే ఎక్కువ హైలో పెట్టి పొయ్యి అనేది హైలో పెట్టి మార్చేటట్టు ఎక్కువ తొందర తొందరగా అయిపోవాలి, త్వర త్వరగా ఉడికిపోవాలంటే ఆ వంట అనేది టేస్ట్ అస్సలు రాదు. మనం ఎంతవరకు మనం కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే స్టవ్ అనేది కాసేపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే వంట నీట్గా కుదురుతుంది. వామ్మో ఇదేంటి శారదో, ఈ ఆకుకూరలు ఏమన్నా పచ్చడి చేస్తున్నా ఏంటి? పచ్చడి చేయము. అవును, పచ్చడి కూడా చేస్తాను నేను, ఆకుకూరలకు పచ్చడి కూడా చేస్తాను. కాకపోతే ఇది పచ్చడి కాదు, పుదీనా రైస్. ఇక ఈ ఆకుకూరలు 1 మంత్ దాకా ఇవే ఉంటాయి. ఇక పుదీనాని చక్కగా ఆకులు గిల్లేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆయిల్లో అయితే చక్కగా ఇది మగ్గాలండి. ఆయిల్లో మగ్గితేనే స్మెల్ అనేది రాదు పుదీనా. అప్పుడే మనం బాగా తినగలుగుతాము. స్మెల్ పుదీనా కొంచెం స్మెల్లే వస్తుంది. ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. ఇక అటు పక్కన అయితే రైస్ పెట్టేశాను, పుదీనా రైస్ చేయబోతున్నాను. ఇక ఆకుకూరలు ఉంటే ఆకుకూర పచ్చళ్ళు, పుదీనా రైసులు, ఏంటి ఆకుకూర పప్పు, మెంతికూర టమాటా, ఇక ఇవే ఉంటాయి. మెంతికూర తిని తిని అసలు మెంతికూర టమాటా ఎంత తింటున్నామండి. ఇంకా అంతే, ఇక ఈ 1 మంత్ దాకా ఇంకా ఇదే ఉంటుంది. ఇక మరి ఆ ఆకుకూరలు కూడా డైలీ వస్తాయి. పోనీలే ఈరోజు ఎలా చేద్దాంలే లేవు కదా అనుకోవడానికి డైలీ వస్తాయండి ఆకుకూరలు. అబ్బాయిని కూడా వీడియో షూట్ చేస్తానే ఉన్నా నేను. మీకు నమ్మకం లేకపోతే నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆకుకూరల అబ్బాయిని కూడా షూట్ చేశాను వీడియో, నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పనిసరిగా చూడండి. ఇక మార్నింగ్ నేను చెప్పాను కదా ఒక వీడియోలో ఆకుకూరలు ఏంటి అన్నీ ఇక చాలా వస్తూనే ఉంటాయి.
ఇక వేడి వేడి రైస్ ఇగో ఆ విధంగా మగ్గిపోవాలి పుదీనా అనేది. అప్పుడే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనం పచ్చి పచ్చిగా చేస్తే మాత్రం స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తే మనం అయితే తినలేమన్నమాట. పుదీనా తెలుసు కదా, స్మెల్ వస్తుంది. కొంచెం ఆయిల్లో మగ్గితే బిర్యానీ టైప్ వస్తుంది. మనం పుదీనా అనేది ఆయిల్లో ఎక్కువ మగ్గుతేనేమో మంచి బిర్యానీ టేస్ట్ వస్తుంది పుదీనా రైస్కి. అసలు బిర్యానీ కూడా సరిపోదు ఈ రైస్కి, అంత బాగుంటుంది తెలుసా. అసలు మీరు అనుకోవచ్చు శారద బిర్యానీలు ఉండదు చికెన్. అసలు ఎందుకండి, నేను వండే వంటకాలే మంచి నాన్ వెజ్తో సమానం వండుతాను. చూసారా ఎంత బాగుంది కలర్ఫుల్గా. అసలు బిర్యానీ ఏం సరిపోతుంది చెప్పండి ఈ రైస్కి. అసలు ఒకసారి తింటా ఉంటే ఉంటుంది ఆహా. అయితే ఇది చేసిన తర్వాత ఇక మా వారికి పెట్టాను. అసలు ఎంత బాగా చేసావే అన్నాడు మా ఆయన. ఎప్పుడు కూడా ఈ వంట ఇలా చేసావని ఎప్పుడు అనలేదు, అంత బాగా చేస్తా వంటలు మాత్రం. వంటలలోనే కాదు, Sharada that is multi talented. అన్ని రకాలలో అన్నిట్లో మంచి ఏమంటారు టాలెంట్గా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఒకటే టాలెంట్ లేదు, ఆ డబ్బు ఇప్పటివరకు ఎక్కడ ఏం సంపాదించలేదు. <laughs> నేనైతే బయటికి వెళ్ళి వర్క్ చేసి మా ఆయనకు అన్ని వర్క్ అన్ని విధాలుగా చేసి పెట్టాను, అంత బాగానే. కానీ డబ్బు మాత్రం ఎక్కడ ఏం సంపాదించలేదు. అదొకటే ఒక చిన్న లోటు అన్నమాట. సో ఇప్పుడైతే యూట్యూబ్లో అడుగు పెట్టాను. ఇక యూట్యూబ్ దయ అంతా ఇక నాకైతే. ఓకే మరి, thank you for watching. Okay, bye bye అందరికీ. Thank you, ఇస్క్యూ ఆల్.